రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. రామా ఏమైంది? సార్ ఇన్ని రోజులు ఏదో నమ్మకం ఉండే సార్, రామా నేను చెయ్యలేదు, ఏ తప్పు చెయ్యలేదు అని చెప్తే ఏదో చోట చిన్న నమ్మకం ఉండే సార్ మీ మీద, ఇప్పుడు నమ్మకం వమ్మైపోయింది సార్. రామా ఇలా మాట్లాడుతున్నావేంటి? ఆ అస్మిత వచ్చి నీకు ఏం చెప్పింది? ఏం చెప్పలేదు సార్. ఇంకా నిజాన్ని కూడా దాయాలని చూస్తున్నారా? నాకు మొత్తం అర్థమైపోయింది సార్, మొత్తం నిజాలన్నీ తెలిసిపోయినాయి సార్. ఏం నిజాలు రామా, ఏం తెలిసాయి అని ఈ విధంగా శౌర్య అడగానే ఆ అస్మితకు కడుపులో బేబీ ఉందని తెలిసింది సార్, అది నీ వల్లనే అని కూడా తెలిసింది సార్. ఏంటి రామా ఏం మాట్లాడుతున్నావు? నేను అస్మితను ప్రెగ్నెంట్ చేయడం ఏంటి సార్? ఇక మీ నాటకం ఆపండి సార్. సార్ మీరేం టెన్షన్ పెట్టుకోకండి సార్, మా నాన్నకు చెప్పి ఈ పెళ్ళి క్యాన్సిల్ చేయమంటే సార్. ఏంటి రామా పెళ్ళి నువ్వు క్యాన్సిల్ చేయడం ఏంటి? పెళ్ళి అవుతుందని ఎన్నో కలలు కన్నాం కదా రామా, ఇప్పుడు నువ్వే పెళ్ళి క్యాన్సిల్ చేస్తూ అంటున్నావు. రామా నువ్వు అనుకున్నట్టుగా మా ఇద్దరి మధ్యలో ఏమీ జరగలేదు రామా. ఆ అస్మిత మన ఇద్దరిని విడగొట్టాలని ఇన్ని నాటకాలు ఆడుతుంది తప్ప మా ఇద్దరి మధ్యలో ఏమీ లేదు రామా. అయ్యో రామా నీకు చెప్తే కూడా అర్థం అవ్వట్లేదు రామా అని ఈ విధంగా శౌర్య చెప్పగానే, సార్ నాకు మొత్తం అర్థమైంది సార్, ఇక మీరు నిజాన్ని కూడా అబద్ధం చెయ్యకండి సార్ అని ఈ విధంగా రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. నువ్వు నన్ను పెళ్లి చేసుకోకుంటే మా నాన్న నిన్ను చంపేస్తాడనే భయం పడి నన్ను పెళ్లి చేసుకుంటున్నావు కదా, భయం ఏం అవసరం లేదు సార్, నేనే మా నాన్నకు చెబుతాను అని వెంటనే ఏడ్చుకుంటూ ఇంటికి వెళ్తూ ఉంటుంది. శౌర్య, రామా చెప్పేది విను రామా, ఒక్కసారి నేను చెప్పేది విను రామా అని ఈ విధంగా పిలుస్తుంటే కూడా వినిపించకుండా వెంటనే ఇంటికి వెళ్తూ ఉంటుంది. రామా వచ్చావా, మీ ఫ్రెండ్స్ వాళ్ళకి అందరికీ చెప్పవా రామా? జానకి నలుగు పెట్టిన గోల్డ్ తీసుకురాపో అని ఈ విధంగా జానకి చెప్తూ ఉంటాడు. వెంటనే జానకి కూడా ఆ బంగారం పట్టుకువచ్చి రఘురామ్కి ఇస్తూ ఉంటుంది. ఇగో అమ్మ, ఇదే నువ్వు పెళ్ళిలో బంగారం వేసుకోవాలి అని ఈ విధంగా రఘురామ్ చెప్ప చెప్తూ ఉంటాడు. వెంటనే ఆ బంగారం కూడా రామలక్ష్మికి ఇస్తుంటే రామలక్ష్మి మాత్రం ఆ బంగారం విసిరి కొడుతూ ఉంటుంది. రామ ఏం చేస్తున్నావు అని ఈ విధంగా చెప్తూ ఉంటాడు. పెళ్ళి క్యాన్సిల్ అయిపోతుంది, ఈ బంగారంతో పని ఏముంది నానా? రామా ఏం మాట్లాడుతున్నావమ్మా? జానకి ఆగు, ఏమైంది రామా, అసలు పెళ్ళి ఎందుకు వద్దంటున్నావు? ఇది నువ్వు ప్రేమించే కదా పెళ్లి చేసుకుంటా అంటున్నావు, మేము కూడా సంతోషంగా ఒప్పుకున్నాం కదా, ఇప్పుడు పెళ్ళొద్దంటున్నావేంటి, ఏం జరిగింది చెప్పు అని ఈ విధంగా రఘురామ్ గట్టిగా అడుగుతూ ఉంటాడు. ఇక రామలక్ష్మి కూడా మొత్తం స్టోరీ రఘురామ్కి చెప్తూ ఉంటుంది. దాంతో రఘురామ్ అందరూ షాక్ అవుతూ ఉంటారు. జానకి మాత్రం చాలా ఏడుస్తూ ఉంటుంది. ఆద్య కూడా చాలా ఏడుస్తూ ఉంటుంది. నానా, ఇన్ని రోజులు శౌర్య సార్ నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నాడు అనుకున్నా, కానీ కాదు, నీకు భయపడి పెళ్లి చేసుకుంటున్నాడని ఇప్పుడు తెలిసింది నానా. ఇప్పుడు నేను నచ్చకున్నా పెళ్లి చేసుకున్నా కూడా మీరే బాధపడతాను నానా, అందుకే ఇప్పుడే చెప్పేస్తున్నా నానా అని మొత్తం స్టోరీ చెప్పాక రఘురామ్ వాణ్ణి చంపేస్తాను అని బయటికి వెళ్తూ ఉంటాడు. మరోవైపు శౌర్య మాత్రం చాలా ఏడుస్తూ ఉంటాడు. శౌర్య అస్మితకు కాల్ చేసి, అస్మిత నువ్వు ఏం చెప్పావు, ఏం చేసావు, నువ్వు ప్రెగ్నెంట్ అయ్యావా, నా వల్ల ప్రెగ్నెంట్ అయ్యావా అని రామలక్ష్మికి చెప్పావా, నువ్వు నిజాలు చెప్తావని చెప్పావు కదా, ఇలా చెప్పావేంటి అని ఈ విధంగా శౌర్య చెప్పగానే, అవును సార్ మీరు నిజాలు మాత్రమే చెప్పమన్నారు, అందుకే నిజాలే చెప్పాను sir, yes sir I am pregnant అని ఈ విధంగా శౌర్యకు చెప్తూ ఉంటుంది. అస్మిత అసలు నీకు బుద్ధుందా, బుద్ధుంటే మాట్లాడుతున్నావా అని ఈ విధంగా శౌర్య చెప్తూ ఉంటాడు. సార్ మీరే నిజాలు చెప్పమన్నారు, మళ్ళా నిజాలు చెప్తే ఇలా అంటున్నారేంటి సార్ అని ఈ విధంగా అస్మిత కూడా సీరియస్ అవుతుంది. సరే సార్ బాయ్ సార్ అని కాల్ కట్ చేస్తూ ఉంటుంది. అస్మిత అస్మిత అని ఈ విధంగా పిలిస్తే కూడా కాల్ కట్ చేస్తూ ఉంటుంది. మరోవైపు జానకి చాలా ఏడుస్తూ ఉంటుంది. దేవుడా, ఇద్దరు పెళ్ళిళ్ళు సంతోషంగా అవుతాయి అనుకుంటే ఇప్పుడు ఇద్దరి పెళ్ళిళ్ళు క్యాన్సిల్ అయిపోయాయి, ఇప్పుడు నలుగురికి ఏం చెప్పాలి అని ఈ విధంగా జానకి ఏడుస్తూ ఉంటుంది. అయినా ఈ పెళ్ళి స్టార్ట్ చేసినప్పటి నుంచి ఏడుపులే తప్ప ఒక్కనాడు కూడా సంతోషాలే లేవు. ఎవరికన్నో మా ఇంటి మీద పట్టుతో కానీ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఏడుపులే జరుగుతున్నాయి అని ఈ విధంగా మనసులో అనుకొని చాలా జానకి ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు రామలక్ష్మి వాగు దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక నేను బ్రతికి ఏం లాభం, బ్రతికి ఏం చేయాలి, ఏం ఉద్ధరించాలి అని ఈ విధంగా మనసులో అనుకొని వాగు దగ్గరికి వెళ్తూ ఉంటుంది. దాంతో ఆద్య గమనించి, రామా రామా ఎటు వెళ్తున్నావు, ఆగు ఆగు అని ఈ విధంగా పిలుస్తుంటే కూడా రామలక్ష్మి మాత్రం వాగు దగ్గరికి వెళ్తూనే ఉంటుంది. ఇక వెంటనే వాగు దగ్గర నిల్చొని ఇక దొనికే సమయంలో ఆద్యవతి చేయి పట్టుకొని ఉంటుంది. రామా ఏం చేస్తున్నావు, అర్థమవుతుందా అని ఈ విధంగా ఆద్య చాలా సీరియస్గా అడుగుతూ ఉంటుంది. ఆద్య ఇప్పుడు నేను ఏం చేయాలి, ఎంతో ప్రేమించిన శౌర్య సారే ఆ అస్మిత ప్రెగ్నెంట్ చేశాడు. ఇప్పుడు నేను ఏం చెయ్యాలి? ఎంతో మంచివాడు అనుకున్నాను, కానీ ఇంత దుర్మార్గుడని నేను అస్సలు కలలు కూడా ఊహించలేదు ఆద్య అని రామలక్ష్మి ఆద్య ఇద్దరు ఏడుస్తూ ఉంటారు. రామలక్ష్మి సరే కానీ ఇంటికి వెళ్దాం రా అని ఈ విధంగా చేయి పట్టుకొని తీసుకొని వెళ్తుంటే కూడా, లేదు ఆద్య నేను రాను, నువ్వు వెళ్ళు అని ఈ విధంగా రామలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు రామలక్ష్మి, ఇద్దరం వెళ్దాం దా అని చేయి పట్టుకొని లాక్కుంటూ ఇంటికి తీసుకొని వెళ్తూనే ఉంటుంది. మరోవైపు అస్మిత చాలా హ్యాపీగా ఉంటుంది. ఏంటి ఇంత హ్యాపీగా ఉన్నావు అని అస్మిత వాళ్ళ ఫ్రెండ్ అడుగుతుంటే, రామలక్ష్మి పెళ్ళి ఆగిపోయింది, ఏం చేసావే అని ఈ విధంగా వాళ్ళ ఫ్రెండ్ అడగగానే ఇక మొత్తం స్టోరీ మొత్తం చెప్తూ ఉంటుంది. నీ టాలెంట్కి హ్యాండ్స్ ఆఫే అని ఈ విధంగా వాళ్ళ ఫ్రెండ్ కూడా చెప్తూ ఉంటుంది. మమ్మీ డాడీ మీ ఇద్దరికి ఒక గుడ్ న్యూస్ చెప్పు బేబీ, ఏమైంది? ఇప్పుడు రామలక్ష్మి పెళ్ళి క్యాన్సిల్ అయిపోయింది మమ్మీ, ఏం చేసావు బేబీ అని ఈ విధంగా అడగగానే స్టోరీ మొత్తం వాళ్ళ మమ్మీకి డాడీకి చెప్తూ ఉంటుంది. హో, నువ్వు అనుకున్నది చేస్తావని మాకు కూడా తెలుసులే బేబీ, నువ్వు అనుకున్నదంటే చిట్కలు జరగాలి, జరగకుంటే దాన్ని నరకం చూపిస్తావు బేబీ అని ఈ విధంగా తన మమ్మీ అనగానే అస్మిత మాత్రం చాలా హ్యాపీగా ఉంటుంది. మరోవైపు శౌర్య చాలా ఏడుస్తూ ఉంటాడు. ఇప్పుడు రఘురామ్ శౌర్యని ఏం చేస్తాడు? ఇప్పుడు పెళ్ళి క్యాన్సిల్ అవబోతుందా లేదా అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please to like, share, comment, subscribe చేయండి.